నమస్కారం నేను జ్యోతిషం కూడా గోచారత్య గ్రహాల యొక్క స్థితిగతి కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే ఈ రోజున మనం చెప్పబోయే విషయం ఏంటిదంటే ప్రధానంగా భూమి లాభాలు కలగాలన్నా భూసంబంధమైన వ్యాపారాలు అంతా కూడా అభివృద్ధి కలగాలన్నా ప్రధానంగా మీకు ఏదైనా స్థలం కానీ మరియు గృహం కానీ అంటే ఫ్లాట్ కానీ మీకంతా కూడా అమ్మకం చేయాలన్నా ఎటువంటి పరిష్కారాలు చేయించాలి శీఘ్రంగా మీకున్న ప్రాపర్టీ ఏమైనా సేల్ చేయాలన్నా కానీ అదంతా కూడా మొండి ఆ మొండి ప్రాపర్టీ లాగా ఉంది ఎంత ప్రయత్నం చేస్తున్నా కానీ ప్రాపర్టీ సేల్ కావట్లేదు అని చెప్పేసి అనుకున్నా కానీ భూసంబంధమైన తగాదాలు కానీ ఉన్నా కానీ ఎటువంటి పరిష్కారాలు చేయించాలి భూ సంబంధమైన వ్యాపారాలు లాభాలు గరించడానికి మీరంతా కూడా ఎటువంటి పరిష్కారాలు చేయించాలి గోచారం ఎటువంటి లాభాలు పెరుగుతాయి ప్రధానంగా చూసుకుంటే గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా ఈ రకంగా మీకు వరకు ఇస్తుంది వీషాది ద్వాదశాస్త్ర వారికి ఈ రకంగా ఇస్తున్నాయి తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా మీరంతా కూడా చేసుకోవాల్సింది ఏంటంటే ఈ యొక్క సుబ్రహ్మణ్య స్వామి వారి ఆరాధన విశేషంగా చేసుకోవాలి దేవి ఆరాధన విశేషంగా చేసుకోవాలి ప్రధానంగా చూస్తుంటే లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల ఆర్థికంగా అష్ట ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది విపరీత ధనయోగం లాభం శ్రద్ధించడానికి ఆస్కారం ఉంటుంది విశేషంగా ఇప్పుడు వచ్చే దీపావళి తర్వాత దీపావళి తర్వాత విశేషంగా మహాలక్ష్మి అనుగ్రహం వల్ల స్థిరాస్తి లభించడానికి సంబంధమైన లాభాలు అంతా కూడా సిద్ధించడానికి గృహయోగం సిద్ధించడానికి లభించడానికి విశేషంగా మేషాది ద్వాదశ రాసులు వాళ్ళకి ఎక్కడ రాజయోగం సిద్ధించడానికి ఎటువంటి గ్రహాలు అంతా కూడా అనుకూలంగా ఉన్నాయి తెలుసుకోవడం జరుగుతుంది పరిష్కారం కూడా చెప్తాము మీరంతా కూడా ప్రతినించం కూడా మీరు చెప్పే పరిష్కారం అంతా కూడా ఆచరించండి తద్వారా మీకు అంతా కూడా రాజయోగం సిద్ధిస్తుంది మేషాది ద్వాదశ్రాసులు రాజయోగం సిద్ధించడానికి ధనయోగం సిద్ధించడానికి వస్తు లాభాలు ప్రధానంగా ఈ యొక్క స్థిరాస్తి లాభం అంతా కూడా సిద్ధించడానికి ఇటువంటి పరిష్కారాలు చేసుకోవాలి దాని మార్గం అంతా కూడా చెప్పడం జరుగుతుంది రత్న ప్రకారంగా లక్నవ కూడా చెప్పడం జరుగుతుంది విశ్లేషాత్మకంగా ఈ జాతకమే ప్రధానంగా జాతకంగా ఉంటుంది గోచార చక్రం అంతా అంటే ప్రస్తుత కాలంలో గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా ఖగోళ శాస్త్రంలో ఏ రకంగా మారుతున్నాయి రాశి నుంచి ఎక్కువ రాశి మారడం వల్ల గ్రహ యొక్క ప్రభావం మీ జాతక మీద ఏ రకంగా చూపిస్తుంది అంతవరకు మాత్రమే ఉంటుంది జన్మ జాతకమే శాశ్వత జాతకంగా ఉంటుంది జన్మ జాతకాన్ని మరియు గోచార చక్రాన్ని రెండు కంపారిజన్ చేసుకొని అన్వయం చేసుకొని చూసుకోవాలి తద్వారా ఏ గ్రహాలు అంతా కూడా యోగకరంగా ఉంటాయి మీకు అంతా కూడా తెలుస్తుంది అఖండ లాభాలు సిద్ధించడానికి అష్టేశ్వర వ్యాప్తి కలగడానికి మహాలక్ష్మి దేవి దేవేనం వల్ల లక్ష్మి కుబేర యోగం సిద్ధించడానికి గజకేశరి యోగం సిద్ధించడానికి అంతా ఆస్కారం ఉంటుంది ప్రధానంగా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి గోచార స్థితి గతి కలియక వాటి ప్రభావం అంతా కూడా ఈ రకంగా చూపిస్తుంది మరియు ప్రధానంగా చూసుకుంటే గోచార చక్రంలో అంతా కూడా శనీశ్వరుడు మీనరాశిలో సంచారం చేయడం కన్యా రాశిలో అంతా కూడా శుక్ర భగవాను సంచారం చేస్తున్నారు గోచార నృత్య ప్రధానంగా తులారాశిలో అంతా కూడా రవి సంక్రమణం జరిగిన తర్వాత ఈ యొక్క తులారాశిలో సూర్య భగవానుడు బుధుడు కంగారకుడు సంచారం కేతు అంతా కూడా సింహరాశుల సంచారం జరుగుతుంది ఈ ఒక బృహస్పతి అంతా కూడా అతిచారంలో మార్పు అంతా అక్టోబర్ పద్దెనిమిది పంతొమ్మిది తారీఖులో అతిచారంలో మార్పు అంతా కూడా నలభై రోజుల దాకా నలభై ఎనిమిది రోజుల దాకా కర్కాటక రాసులో ఉచ్ఛ స్థానంలో సంచారం చేయడం అధికంగా బలంగా ఉండడం మీకు అంతా కూడా రాజయోగానికి కారణం అవుతుంది బృహస్పతి మార్పు మరియు బృహస్పతి యొక్క స్వరభ దృష్టి అంతా కూడా పంచమ స్థానము సప్తమ స్థానము నవమ స్థానం పడతా ఉంది ఈ యొక్క ఈ రాశుడు వాళ్ళకంతా కూడా రాజయోగ కారణం అవుతుంది శనీశ్వరుడు అంతా కూడా రాశిని చూడడం త్రిపాద దృష్టితోటి మూడవ రాశిని కూడా చూడడం జరుగుతుంది ఈ యొక్క వృషరాశిని ఎంత కూడా దృష్టి పడుతుంది తద్వారా ఎటువంటి ప్రభావం అంతా కూడా ఉంటుంది ఈ యొక్క మేషాది ద్వాస రాశుల వాళ్ళకి గృహయోగం సిద్ధించాలి అన్న భూలాభాలు సిద్ధించడాలన్నా భూమిని అమ్మకం చేయాలన్నా గృహ అంటే మంచి అపార్ట్మెంట్ కానీ మరి ఫ్లాట్ కానీ మరియు ఇండివిజువల్ హౌస్ అయినా కానీ దాన్ని అంతా కూడా సేల్ చేయాలన్నా కానీ మీకంతా కూడా అమ్మకాలు భూ సంబంధమైన వ్యాపారాలు అమ్మకాలు చేయాలన్నా ఎటువంటి గ్రహాలు తప్పుడు కూడా యోగకరంగా ఉండాలి ప్రధానంగా బుధుడు శుక్రుడు మరియు అంగారకుడు చంద్ర భగవానుడు యోగకరంగా ఉండాలి భూ సంబంధమైన లాభాలు కలిగించడానికి ప్రధానంగా లగ్న చక్రవశాత్తు లగ్నం కలిసి ఉంటే కనుక లగ్నాన్ని చూసుకోండి లేదు రాశిని మీరు లగ్నంగా భావించి చూసుకుంటే కనుక పేరు లగ్న ప్రకారంగా రాశిని చూసుకుంటామంటే రాశిని చూసుకునేసి రాశి ప్రకారంగా మీరంతా కూడా చూసుకొని ఈ గ్రహాలు బలంగా ఉన్నాయి కదా జాతకాన్ని చూపించుకున్న తర్వాత విశ్లేషణ చేసుకోవాల్సి ఉంటుంది ప్రధానంగా లగ్న చక్రవశాత్ కానీ రాశి రత్నోషాత కానీ రాశి నుంచి కానీ ఈ యొక్క పంచమ స్థానం ప్రధానంగా చూసుకోవాలి మరియు చతుర్థ స్థానం భూమి సంబంధమైన వ్యాపారాల గురించి భూమి లాభాల గురించి చెప్తూ ఉంటుంది స్థిరాస్తి గురించి చెప్తుంది ప్రధానంగా చతుర్థ స్థానము పంచమ స్థానము ద్వితీయ స్థానము అష్టమ స్థానము నవమ స్థానము దశమ స్థానము అంతా కూడా చూసుకోవాల్సి ఉంటుంది ఈ స్థానాల్లో కనుక ఈ గ్రహాలు ప్రధానంగా అంగారకుడు యోగంగా ఉండాలి భూసంబంధమైన భూమి అంగార గ్రహం అంతా కూడా యోకరంగా ఉండాలి కుచుభాగా యోకరంగా ఉంటే భూమి లాభాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా అంగారంలో మకర రాశిలో సంచారం చేస్తే అఖండమైన భూసంబంధమైన వ్యాపారాలు అంతా కూడా అఖండ లాభాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఇక్కడ బృహస్పతి కూడా యువకరంగా ఉండాలి శుక్రుడు కూడా యువకరంగా ఉండాలి బృహస్పతి కూడా రాజయోగ యోగ కారణం శుక్రుడు అంతా కూడా భోగభాగ్యానికి అధిపతి మంచి రిచ్ లైఫ్ లీడ్ చేయడానికి ఇస్తూ ఉంటారు అనమాట అక్కడ గ్రహంగా మారడం జరుగుతుంది ఇక్కడ చుక్రబాఖ ఎప్పుడైతే ఇంకా చుక్రబాగడు కొంచెం స్వరాశిలో తులరాశిలో ప్రవేశం చేస్తారు మీకంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకు కూడా అక్కడ లాభాలు సిద్ధించడానికి కాస్కారం ఉంటుంది అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది కూడా ప్రధానంగా స్వరాశికి ఇక్కడ వృచ్చిక రాశికి మారడం వల్ల నలభై రోజుల తర్వాత మీకు అంతా కూడా యువకరంగా ఉంటుంది ప్రధానంగా ఎటువంటి పరిహారాలు ఆచరించాలి భోమిన అమ్మాలన్న ఎటువంటి పరిష్కారం ఆచరించుకోవాలి పరిష్కారం అంతా భూసంబలు కానీ కోర్టు కేసులు కానీ ల్యాండ్ డిస్పోర్ట్స్ కానీ ప్రాపర్టీ ఇష్యూస్ కానీ ఏమైనా ఉన్నా కానీ సంప్రదించండి మీకు జాతకం చూసి రిజిస్ట్రేషన్ చేసుకుని పరిష్కారం అంతా కూడా మీకు యజ్ఞ హోమాది కార్యక్రమాల వల్ల చేయడం జరుగుతుంది ప్రధానంగా రత్నశాస్త్ర శాస్త్ర ప్రకారంగా కూడా చెప్పడం జరుగుతుంది యంత్రము మంత్రము తంత్రంతో మీకంతా కూడా పరిష్కారం చేయడం జరుగుతుంది ప్రధానంగా రాజశ్రామల యజ్ఞాధికలు చేసుకోవడం మరియు లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు స్వామి మూలమంత్ర సహితంగా భూసూప్త హోమం అంతా కూడా ఆచరించడం వల్ల భూలాభాలు భూమి తగాదాలంతా కూడా ఈ యొక్క కష్టాల నుంచి బయటపడడానికి ఈతి భాగం నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది మకర రాశి జాతకులకి ప్రధానంగా భూసంబంధమైన విషయాలు సమస్యలు ఉంటాయి కనుక అంటే భూమి ఏమైనా అమ్మాలన్నా అంటే ప్రాపర్టీ సేల్ అవ్వాలన్నా అమ్ముడు పోవాలన్నా గృహం కానీ అమ్ముడు పోవాలన్నా ప్రాపర్టీ కానీ ప్రధానంగా ఇండివిజువల్ హౌస్ కానీ ఫ్లాట్ కానీ ఫ్లాట్ కానీ ఏదైనా అపార్ట్మెంట్ అయినా కానీ ఏదైనా స్థిరాస్తి ఏర్పడుకోవాలంటే చిన్న పరిష్కారం చెప్పడం జరుగుతుంది తంత్ర శాస్త్రంలో మీకు అంతా కూడా నేను చెప్పే పరిష్కారం ఆచరిస్తే కనుక అది శీఘ్రంగా మీకు అంతా కూడా అమ్ముడుకోవడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా భూమి కార్కుడైన అంగారకుడు యువకరంగా ఉండాలి అంతా కూడా చూసుకుంటే గోచారించ అంగారకుడు యోకరంగా ఉన్నప్పుడు స్థిరాస్తి లభించడం గాని స్థిర ఐశ్వర్యం అంతా కూడా లభించడం గాని భూ సంబంధమైన విషయాలు మీకు సమస్యల నుంచి బయటపడడం గానీ జరుగుతూ ఉంటుంది ప్రధానంగా అంగారగుడికి జప కార్యక్రమాలు బృహస్పతికి మరియు శుక్ర భగవానుడికి జప హుమాది కార్యక్రమాలు ఆదరించుకోవడం లగ్నవశాత్ తెలిసి ఉంటే కనుక ద్వితీయాధిపతి చతుర్థాధిపతి నవమాధిపతి యొక్క ఉండాలి ఈ గ్రహాల యొక్క స్థితిగతి రకంగా ఉన్నాయి స్థానంలో ఏ గ్రహాలు ఉన్నాయో దానికంతా కూడా ఏ దశ నడుస్తుంది అంతా కూడా పరిష్కారం చేసుకోవడం లగ్నచక్రవశాత్ ఈ యొక్క రత్నశాస్త్ర ప్రకారంగా మీకు అంతా కూడా లగ్నాన్ని కేంద్రంగా చేసుకుని ఈ యొక్క రక్త శాస్త్రంలో పరిష్కారం చేసుకోవడం దాని శీఘ్రంగా మీకు కూడా ఆర్థిక కష్టాల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది నేను చెప్పే పరిష్కారం అంతా ఆచరించండి తొందరగా మీకు స్థిరాలస్తి ఏదైతే అమ్మకాలు చేయాలనుకుంటున్నారో దాన్ని అమ్ముడు పోవడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని తీసుకుని నేను చెప్పే వస్తువులన్నీ కూడా దాంట్లో అంతా కూడా వేస్తూ ఉండాలి వేసేసి దాన్ని మూట తీసుకొని తూర్పు భాగంలో కానీ ఉత్తర భాగంలో కానీ ఈశాన్య భాగంలో కానీ మూటను అంతా కూడా పెడుతూ ఉండడం వల్ల మీకంతా కూడా ఎక్కడైతే స్థలాన్ని అంటే భూమిని అమ్మాలనుకుంటున్నారు ఈ యొక్క పరాన్ని కానీ అమ్మాలనుకుంటున్నారు ఆ స్థలాన్ని అంతా కూడా తీసుకునేసి ఆ స్థలం దగ్గర అంతా కూడా తూర్పు పాకంలో కానీ ఉత్తర పాకల్లో కానీ ఈశాన్య భాగంలో కానీ ఆ యొక్క చిన్న గుండలాగా చేసేసి ఆ యొక్క వస్తువులన్నీ కూడా తీసుకుని గుంటలాగా కట్టేసి ఆ గుండలు కూడా స్థాపన చేయడం వల్ల మీకంతా కూడా శ్రీఖంధ ఆ యొక్క భూమి కానీ ఈ యొక్క ప్రాపర్టీ కానీ మీకంతా కూడా ఫ్లాట్ పోవడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క ఇండివిజువల్ హౌస్ అయితే కనుక మీ ఆ ఏదైతే ఇల్లు అమ్మవాలనుకుంటున్నారో ఇంటి దగ్గరికి వెళ్ళండి ఆ ఇంటి దగ్గర అంతా కూడా ఈ బస్సులు అన్నప్పుడు తీసుకెళ్ళి ఆ మూటలా చేసుకుని తూర్పాల్లో పెట్టడం ఉంటుంది ఈ యొక్క జాకెట్ గూడలో అంతా కూడా రెండు గుప్పెట్లు తెల్ల ఆవాలు రెండు గుప్పెట్లు శనగలు తర్వాత ఈ యొక్క పక్షి కొద్దిగా నాలుగు కాని ఆరు కాని యాలకలు గాచిం తర్వాత ఇరవై నాలుగు లవంగాలు తర్వాత మీరేం చేయాలంటే ఎండు ద్రాక్ష కానీ ఎండ పద్ధర కానీ ఒక నాలుగు కాని ఆరు కాని తర్వాత నాలుగు పసుపు గుమ్మలు ఇవన్నీ కూడా తీసుకునేసి మీరంతా కూడా ఆ యొక్క అమ్మవారికి ఆరాధన చేసుకుంటూ ఈ యొక్క అంతా కూడా కట్టేసి మా ప్రాపర్టీ సేవలు నాకు అధికంగా లాభాలు కలిగించాలి అఖండమైన లక్ష్మీ కటాక్షం కలగాలి మంచి పెద్ద ఇంటికి వెళ్ళాలి మేమంతా కూడా మాకు వంశాభివృద్ధి కలగాలి హస్తా కలగాలి మనసులో సంకల్పం చేసుకోవడం గోమాత సేవ విశేషంగా చేసుకోవడం వల్ల నాలుగు వారాలు ఈ యొక్క పరిష్కారం ఆచరించాలి ప్రతి వారానికి ఒకసారి ప్రతి ఆదివారం అంటే నాలుగు ఆదివారంగా చేసుకోండి ఆదివారం ఆదివారంగా చేసుకున్న తర్వాత మళ్ళీ ఏ అన్ని వారాలు అయిపోయిన తర్వాత ఈ పరిష్కారం అంతా కూడా చేసుకుని ఒక జగల్లో అంతా కూడా నదిలో కానీ సరస్సులో కానీ మూటంతా కూడా పడేయడం ఎవరు తక్కువ ప్రదేశంలో ఈ మూటంతా కూడా పడేయడం వల్ల ఆ ప్రాపర్టీ తొందరగా సేల్ అవుతుంది ఆ స్టేజ్ ప్రాప్తి మీకు అంతా కూడా లక్ష్మీ వేరే శాంతి కుమార్ కార్యక్రమం ఆలోచించుకోవాలి దీపావళి రోజు మహాలక్ష్మి దేవి విశేషంగా చేసుకోవాలి తామర పొలం తోటి తులసి దళాలతో మారేడు పత్రితోటి అంతా కూడా విశేషంగా సహస్రనామాలతో కుంకుమార్తం చేసుకోవడం వల్ల అష్టంది అఖండమైన లాభాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది లక్ష్మీ గేరే శాంతితో మారి కార్యక్రమాలు రాజశ్యామల యజ్ఞాగంతులంతా కూడా ఆచరించుకోవడం వల్ల వ్యాపారంలో కూడా లాభాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది భూ సంబంధమైన వ్యాపారాలు కూడా అధికంగా మీకు అంతా కూడా లాభాదేవులు అంతా కూడా మంచిగా చేరడానికి ఆస్కారం ఉంటుంది జన్మలాతకుండా ఎటువంటి దోషాలు ఉన్నా కానీ మీ జాతకం అంతా కూడా విశ్లేషణ చేయించండి తద్వారా మీకు అంతా కూడా పరిష్కారం చెప్పడం జరుగుతుంది ఈజ్ఞాధిక్రతలు మంత్రము తంత్రం యంత్రం తోటి అంతా కూడా పరిష్కారం చేయడం జరుగుతుంది అశ్చర్ ప్రాప్తి కలుగుతుంది ప్రధానంగా మా యొక్క అపార్ట్మెంట్ తీసుకొని జన్మ అంతా కూడా విశ్లేషణ చేసుకొని మీరంతా కూడా పరిష్కారం చేసుకోవడం వల్ల అఖండ లక్ష్మి కటాక్షం ఆకస్మి ధనయోగం సిద్ధించడానికి లక్ష్మి కుబేర యోగం గజ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమాత్ర